మా కువైట్ మేడం వాళ్ళ అన్నోళ్ళు అయితే కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారు. ఆ ఇల్లు చాలా డబ్బులు అయితే ఖర్చు పెట్టి అయితే కట్టినారు. ఆ ఇంట్లోకి అయితే ఈ రోజు గృహప్రవేశం అయితే చేస్తున్నారు. ఇంక ఈ కువైట్లో కొత్త ఇంట్లో చేరేటప్పుడు ఎంత ఖర్చు పెడతారో, ఏ విధంగా చేస్తారో ఇక్కడైతే చూసేద్దాం రండి. ఆ కొత్తగా కట్టుకున్న ఇల్లు అయితే ఇదేనమాట. పని అయితే కొంచెం బ్యాలెన్స్ అయితే ఉండదు. ఈ పార్కింగ్ బండలు అయితే వేస్తున్నారు. ఇంక ఈ ఇల్లు అయితే సిటీలోనే ఫ్లైఓవర్ దగ్గర రోడ్డు అనుకోని అయితే ఇల్లు అయితే ఉండదు. ఇంటికి ముందు పక్క గానీ వెనక పక్క గానీ రోడ్డు అయితే వస్తుంది. కారు పార్కింగ్ అయితే మొత్తం 20 బండ్లు అయితే పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ అంత పెద్ద ప్లేస్ అయితే ఉండదు. ఇంటి మధ్యలో అయితే చూడండి, ఇలా ప్లేస్ అయితే వదిలినారు వర్షం అయ్యి పడేదానికి. ఇంక ఇంట్లోకి చేరేటప్పుడు అయితే భోజనాల కోసము ఒంటిని అయితే తెచ్చినారు. ఈ ఒంటిని అయితే 2 రోజుల ముందే అయితే పట్టుకొచ్చినారు. ఇంక ఈ ఒంటిని అయితే తప్పించుకోకుండా కాళ్ళతో అయితే కట్టేసినారు. దీనికి నీళ్లు గడ్డి మొత్తం డ్రైవర్ దగ్గరుండి అయితే చూసుకుంటున్నాడు 2 రోజుల నుండి. ఇంకా వచ్చిన చుట్టాలకు ఫ్రెండ్స్ కి అయితే కువైటోళ్ళ దగ్గరుండి చాయ్గా గాంచి అయితే ఇస్తున్నారు. కువైటోళ్ళకే కాకుండా మాలాంటి వాళ్ళు డ్రైవర్లు వస్తారు కదా బంధువులను తోడుకొని ఇంటికి, వాళ్ళకు కూడా చాయ్గా అయితే ఇస్తున్నారు. వీళ్ళు చాయ్ తాగాలంటే చాలా చిన్న సైజ్ గ్లాస్ అయితే ఉంటది, మనలాగా పెద్ద అయితే ఉండవు. ఈ మాదిరి ఇల్లు మొత్తం వచ్చేసి ఒకటే కలర్ తో లైట్లు అయితే డెకరేషన్ చేసినారు. మధ్యలో అయితే గ్యాప్ అయితే చాలా బాగుంటది. ఇంట్లో చేరేటప్పుడు అయితే ఒక రకమైన ఒంటిని 5 పొట్టేలు అయితే కోసినారు. కువైట్ లో ఒక ఒంటి కొనాలంటే ఒక చిన్న సైజు కొనాలంటే 5000 దినార్లు అయితే కావాలి. ఇంకా కువైట్ వాళ్ళు దివాన్లోనే భోజనాలు అయితే పెట్టేసినారు. ఇంకా మమ్మల్ని కూడా బయట ఉండే వాళ్ళందరినీ పిలిచి మీరు కూడా మాతో పాటు తినండి అని చెప్పారు. మేమైతే మొత్తం తెలుగు వాళ్ళం ఇక్కడైతే, మేము కూడా తింటున్నాం వాళ్ళతో పాటు. కువైట్లో ఏదైనా పార్టీలు ఫంక్షన్లు జరిగితే తిండి విషయంలో తేడాలు అయితే చూపించరు. ఎవరైనా సరే బయట ఉండే వాళ్ళని పిలిచి మరి అన్నం తినమంటారు. కువైట్ వాళ్ళు పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ భోజనాలకైతే వాళ్ళు తినంగా ఇంకా 10 మంది తినే అన్నం అయితే తెప్పిస్తారు. అంత తక్కువ అయితే తెప్పిరు. ఒకవేళ మిగిలినా కూడా ఎవరికైనా ఎత్తుకోమని ఇవ్వమని చెప్తారు. అన్నంతో పాటు కూల్ డ్రింక్స్, మజ్జిగ, పెరుగు, ఫ్రూట్స్ మొత్తం అయితే ఉంటాయి.